ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకళను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జూలై నెలలోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుతుంది. పైనుండి వరద కొనసాగుతుండటంతో అధికారులు ఇవాళ ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా యాభై వేల క్యూసెక్కుల నీటిని ముగ్గురు మంత్రుల చేతుల మీదుగా విడుదల చేయనున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు టీఎంసీల నీరుంది. నాగార్జున సాగర్ నీటి మట్టం ఇవాళ ఐదు వందల ఎనభై ఆరు అడుగులు దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి నీటిని దిగువకు విడుదల చేయనున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకళను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జూలై నెలలోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుతుంది. పైనుండి వరద కొనసాగుతుండటంతో అధికారులు ఇవాళ ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా యాభై వేల క్యూసెక్కుల నీటిని ముగ్గురు మంత్రుల చేతుల మీదుగా విడుదల చేయనున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు టీఎంసీల నీరుంది. నాగార్జున సాగర్ నీటి మట్టం ఇవాళ ఐదు వందల ఎనభై ఆరు అడుగులను దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి నీటిని దిగువకు విడుదల చేయనున్నారు.